గ్రామీణ స్థాయి క్రీడాకారులను వెలికి తీయడమే క్రీడల ఉద్దేశమని అన్నారు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. దసరా పండుగ ఉత్సవాల సందర్భంగా ఎమ్మెల్యే శంకరన్న క్రికెట్ పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా మున్సిపల్ స్టేడియంలో స్పెక్ట్రా గ్రూప్ కు చెందిన జగన్మోహన్ ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్ ను ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ప్రారంభించారు. ఈ టోర్నమెంట్ లో పలు గ్రామీణ ప్రాంతాల నుండి నలభై ఎనిమిది టీంలు పాల్గొంటున్నాయి. ఈ క్రికెట్ టోర్నమెంట్ లో పదిహేను రోజుల పాటు మ్యాచ్లు ఆడనున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ క్రికెట్ స్టేడియం అభివృద్ధికి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలను ప్రభుత్వం కేటాయించిందన్నారు. యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా క్రీడలను అలవాటు చేసుకోవాలన్నారు. క్రీడలతో శారీరక వ్యాయామంతో పాటు మానసిక ఉత్సాహం కలుగుతుందన్నారు. టోర్నమెంట్ల ద్వారా గ్రామీణ స్థాయిలోని క్రీడాకారులను వెలికి తీస్తామన్నారు. అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు ప్రోత్సాహకాలు అందజేస్తామన్నారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు హెచ్సిఏ ఆధ్వర్యంలో అర్హత పరీక్షలను ఏర్పాటు చేస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడాకారుల అభ్యున్నతికి తన వంతు సహకారం అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో market chairman, vice chairman Bazar Ali Khan, Agganuri Vishwam, Congress నాయకులు Jamrud Khan, Balaraju, Asad, Mubarak Ali Khan, Shadnagar cricket association chief Pantran M D Kabir Ahmed, అధ్యక్షుడు రవితేజ చిన్న, మేనేజ్మెంట్ మున్నా, మాతిన్, టిప్పు శివ, మహమ్మద్ అయాస్, గోపాల్ రెడ్డి, లక్ష్మణ్, కేశవ, షరీఫ్, జోహెబ్ మధు, ఆలీం సాకిద్, అప్పి మురళీమోహన్, నరసింహ, కిరణ్, కాజాబాయ్, కాసింబాయ్, క్రికెట్ క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
యాభై టీంలు అంటా ఉన్నారు. మన ప్రభుత్వం ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి మీలాగా మాలాగా, మేమేం గొప్పలం కాదు ఇక్కడికి వచ్చినాం, మీలాగానే గ్రామీణ ప్రాంతాలల్లో గిల్లీలు ఆడినోళ్ళం, గోటీలు ఆడినోళ్ళం, ఈతలు కొట్టినోళ్ళం, తొండి చేసిన వాళ్ళం, అన్నీ చేసిన వాళ్ళమే. కాబట్టి జీవితానికి ఒక మలుపు తిరగాలంటే సమాజంలో మీ అందరి లోపల కళ ఉంది, ఆ కళకు పదును పెట్టాలి, ఆ క్రీడాకారులను ప్రోత్సహించాలి. ఇవాళ యాభై టీములు పార్టిసిపేట్ చేసినంత మాత్రంలో యాభై టీంల వంతులు పూర క్రీడాకారులే కాలేరు. అందులో క్రీడాకారులు ఇష్టమున్న క్రీడాకారులను వెలికి తీసి మరి హెచ్సిఏ వాళ్ళు అంటున్నారు, మీరు మీరు ఒక సమయం ఇస్తే మీరు మంచిగా నిష్పక్షపాతంగా పీటీలు కానీ ఇంకేమన్నా ఎంపీఆర్లు కానీ ప్రతి ఒక్కరు నిజాయితీపరమైన టాలెంట్ కలిగిన క్రీడాకారులను వెలికి తీసి మీరు రాష్ట్ర స్థాయిలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళతోనైనా ఇంకెవరితోనైనా, దానికి చైర్మన్లు మనోళ్ళే ఉన్నారు, క్రీడా శాఖ కూడా మన జిల్లా వాళ్ళే వచ్చారు కాబట్టి ఒక దమ్ము ఉంది మనకు, మీతో కూర్చోబెట్టగలుగుతా. మీ నిజమైన క్రీడాకారులు ఒక పది నుంచి పదిహేను మంది అనుకున్న ఉదాహరణకు ఒక ఇద్దరు ముగ్గురు బౌలర్స్, ఒక నలుగురు బ్యాట్మెన్స్, అట్లా నిజమైన కళాకారులను, క్రీడాకారులను మనం మీటింగ్ పెట్టియగలుగుతాం, సెలక్షన్లో ఎంపిక చేపించగలుగుతాం. మీ అందరితో అవసరం అనుకుంటే ఒక టాలెంట్ టెస్ట్ పెట్టిపోయగలుగుతాం. ఇక్కడ
అందరికీ, నియోజకవర్గం ప్రజలందరికీ, క్రీడాకారులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ఈ దసరా పండుగ సందర్భంగా నియోజకవర్గంలోని యాభై గ్రామాల నుంచి యాభై క్రికెట్ టీంలు పాల్గొంటా ఉన్నాయి. వారిని పూర్తిగా ప్రోత్సహించడానికి షాద్నగర్ స్టేడియం అసోసియేషన్ మా వాళ్ళంతా కూడా, అందరు నాయకులంతా కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా యువకులను, క్రీడాకారులను ప్రోత్సహించాలి. వాళ్ళు చెడు బానిసల గురి కాకుండా, చెడు వ్యసనాలకు గురి కాకుండా ఈ యొక్క క్రీడలు ఆడినట్లయితే వారు సంతోషంగా ఉంటారు. క్రీడల్లో ఒక ప్రాధాన్యత ఉన్నది. వాళ్ళ యొక్క నైపుణ్యతను కూడా వెలికి తీయొచ్చు. రేపు రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా షాద్నగర్ ప్రాంతం నుంచి క్రీడాకారులు పాల్గొనేటందుకు, అందులో పార్టిసిపేటెడ్ అయ్యేటందుకు మేమందరం కూడా కృషి చేస్తున్నాం. ఆ దిశగా క్రీడాకారులకు తగిన స్టేడియాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వారికి కావాల్సిన కిట్లు కానీ, అన్నీ కావాల్సిన క్రీడా సామాగ్రిని అంతా కూడా వారి సమకూరుస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంతం నుంచి అన్ని క్రీడలలో నైపుణ్యత సాధించే విధంగా, ఈ రాష్ట్రంలో పోటీలో పాల్గొనే విధంగా చేయబోతా ఉన్నాం. దానికి ఇప్పుడే ప్రారంభమయ్యింది. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు.